అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట 4 వస్తుంది. పని అయితే కనుక్కున్నాను నర్సరావుపేటలో, అలానే తర్వాత వచ్చేసి వినుకొండలో. రెండింటిలో ఆఫర్ ఉంది కానీ ఇంకా కాలింగ్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు మేస్త్రులు ఫోన్ చేస్తారు, ఎప్పుడు నాని బయలుదేరదామని అంటారని చెప్పేసి ఎంత వెయిట్ చేస్తున్నానంటే అంత ఉంది మాట, అంత తొందరగా వెళ్ళాలని. కానీ వాళ్ళ సమయం వస్తేనే కదా ఫోన్ కాల్ చేసేది. ఫోన్ కాల్ కోసం వెయిటింగ్. ఏదైనా అదృష్టమైనా సంతోషాలైనా మనకు అనుకున్నప్పుడు రావండి, వాడి కోసం మనం ఎదురు చూడాలి, అప్పుడు ఆటోమేటిక్గా వస్తాయన్నమాట. అర్థమైందా? నువ్వు ఇప్పుడు ఉగ్గు కావాలనుకో అనాలని నువ్వు లేకపోయినా మీ అమ్మ చేసి ఇచ్చినప్పుడు నువ్వు తినాలి, అంతేనా? బే అని అంటావే, అప్పుడు వస్తుంది ఉగ్గు నీకు ఆటోమేటిక్గా. అలానే నేను కూడా ఫోన్ కాల్ చేస్తే మాత్రం నాకు సమాధానం వచ్చిందిలేండి. ఈ మెల్ల అంతా శుభ్రంగా రాజీ ఇప్పుడు ఊడ్చిన తర్వాత ఫస్ట్కి అయితే ఆ తొట్టులో నా నీళ్ళు అయితే మొత్తం చల్లేసింది. చల్లేసిన తర్వాత శుభ్రం ఊడుతుంది. ఆ కలుపు మొక్కలు అవన్నీ ఉండి అవన్నీ పీకేసి శుభ్రంగా అవన్నీ ఎత్తేసిన తర్వాత పేడ తీసుకొచ్చానండి. ఇదిగోండి రెండు బకెట్లు రాజకుమార్ మోపించింది నాతో, తీసుకొచ్చి వేసి అనమాట. ఇప్పుడు ఇంకా ఎమ్మంటనే మొత్తం మెల్ల అంతా కల్లాపి చల్లేస్తే మనకు ఒక పచ్చదనం ఏర్పడుతుంది అన్నమాట ఇంటి ముందు. ఓకేనా? ఇంకా రేపు మార్నింగ్ సండే అందుకని చెప్పేసి ఈరోజు శనివారమే ఇంటి ముందు కల్లేపాలు చల్లుకోవడం, అలానే కొంతమంది అట్లు పోసుకోవడం. రాజీ దోశలు పోయి కాదు, కంట్రోల్ బియ్యం లేవా? మంచి బియ్యమే పోయి.
ఉండట్లేదుగా రేపు.
అంటే రేపు ప్రార్థన చూసుకొని ఇంకటి నుంచి అటు వెళ్తావా?
అమ్మ ఇంటికి వెళ్ళి అటు నుంచి అటు చర్చికి వెళ్తా.
ఓకే సరే మరి. మన వెనక మళ్ళీ
చిన్నగా బాగా మబ్బులేసింది, వర్షం పడుద్దా?
వర్షమే పడుతుంది.
కాదు, నేను పేడేసుకొస్తుంటే అమ్మమ్మ వాళ్ళు అంటున్నారు, ఈ అమ్మ తల్ల పేడ బచ్చి పట్టావు, మబ్బులేసింది, ఏడ తిప్పలు పడతావు అంటున్నారు.
సరే రేపు జరుగు అటైతే.
చూడు,
బాగానే ఉంది మరి. మబ్బులు ఏం పట్ల, మేఘాలు అంత చక్కగా కనపడుతుంటాయి నేను నిర్మలంగా.
సరే ముందు వాటర్ చల్లేసి చూడు చేస్తా.
Look at that. Oh, so beautiful బుగ్గల్స్, so beautiful eyes. అంతా అమ్మ ఫేస్, అమ్మ ఫేసు, అమ్మ బొగ్గలు, అమ్మ మూతి, అమ్మ ముక్కు, అమ్మ కళ్ళు, అమ్మ తల. నా కూతురేనండి మెండుగా ఉండేది తల, కలగా ఉండేది మొహం. వీళ్ళంతా కోడిగుడ్డు మొహం. రాజీ కోడిగుడ్డా ఏమంటావు? గొడ్ల గోప. నువ్వే నాకు ప్రాణం, పోదే పోదే ఈ బంధం.
ఓయ్ అమ్మా వస్తున్నా నాగమ్మో.
ఓ సుహాసిని లేపుతారా? సుహాసిని లేచింది దొంగ మమ్మీ. పసుపు ఎందుకు మా?
కలర్ వస్తుంది.
అదే పసుపుకొని ఉందిగా, తీ ఏగోదు. రే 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 రే, వాళ్ళు ప్యాడ్ చిక్కని వాళ్ళు ఆ పని చేస్తారు సిటీలో.
వీటిలో కూడా కలపవచ్చు.
ఎవరన్నారు? నేను ఎప్పుడు అట్లా చేసిన చూడలేదే.
మాహాడు చూస్తారు.
సిటీలో ప్యాడ్ చిక్కదు కదా కొంతమందికి, వాళ్ళు పసుపు నీళ్ళు చల్లుకొని ముగ్గు వేసుకుంటారు.
ఏం కాదు, పేడలో కూడా చల్లచ్చు.
పేడ మరకలు పడతాయనా?
అప్పట్లో ఇంతే అమ్మోళ్ళు కట్టుకునేది. బట్టలు ఉతికేటప్పుడు అయినా కానీ ఏమన్నా మురికి నీళ్ళు పడకుండా పడేది దీని మీద పడతాయి.
సుహాస్కి అన్నయ్య ఆకలి అవుతుందంట.
నువ్వు పెట్టు.
మరి నేను ఎత్తుకో, లేదా నేను జరుగుతారా?
వద్దులే.
నేను చిన్నప్పుడు నేనే కల్లాపు చల్లేది మా ఇంటి ముందు. అరే నీకు ఎందుకురా అంత పని అంటారు. పర్వాలేదు అత్త, పిల్లనిస్తామని అట్లా చేస్తాను కానీ అంట. కింద చూడే.